Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూన్ ఇరవై ఎనిమిది శుక్రవారం దినఫలాన్ని పరిశీలిస్తే సప్తమి తిథి సాయంకాలం నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత అష్టమి తిథి వచ్చింది. నక్షత్రం పూర్వభాద్ర నక్షత్రం ఉదయం పది గంటల పది నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత ఉత్తరాభాద్ర నక్షత్రం వచ్చింది. శుక్రవారం పూర్వభాద్ర నక్షత్రంతో కలిసి వస్తే ధ్వాంశయోగం ఉంటుంది. ఈ ధ్వాంశయోగం కార్యహానిని కలిగింపజేస్తుంది. కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా ఉదయం పది గంటల పది నిమిషాల్లోపు ధ్వాంశయోగం వల్ల ఇబ్బందులు రాకుండా ఉండటానికి కొద్దిగా పెరుగు, తేనె నోట్లో వేసుకుని వెళ్ళాలి. అప్పుడు ఇబ్బందులు ఉండవు, ప్రయాణాలు విజయవంతమవుతాయి, కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఉదయం పది గంటల పది నిమిషాల తర్వాత ఉత్తరాభాద్ర నక్షత్రం వచ్చింది. శుక్రవారం ఉత్తరాభాద్ర నక్షత్రంతో కలిసి వస్తే ధ్వజయోగం ఉంటుంది. ఈ ధ్వజయోగం కార్యసిద్ధిని కలిగిస్తుంది. కాబట్టి ఎలాంటి ప్రయాణాలు చేసుకోవాలన్నా ఉదయం పది గంటల పది నిమిషాల తర్వాత ప్రయాణాలు చేసుకోండి, అవి విజయవంతమవుతాయి, అద్భుతంగా కార్యసిద్ధి లభిస్తుంది. ఒకవేళ పది గంటల పది నిమిషాల లోపు ప్రయాణం చేస్తే మాత్రం పెరుగు తేనె నోట్లో వేసుకుని వెళితే ధ్వాంశయోగం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే శుక్రవారానికి అధిపతి అయినటువంటి శుక్రుడు మిథున రాశిలో ఉన్నాడు. కాబట్టి భార్యాభర్తల మధ్య గొడవలు చర్చల ద్వారా పరిష్కరించుకోవటానికి అనుకూలమైన రోజు. కళారంగంలో కొత్త అవకాశాలు అందిపుచ్చుకోవటానికి చేసే ప్రయత్నాలు కూడా చక్కగా అనుకూలిస్తాయి. అలాగే పూర్వభాద్ర నక్షత్రానికి అధిపతి అయిన గురువు వృషభంలో శుక్రుడింట్లో శత్రువు ఇంట్లో ఉన్నాడు. కాబట్టి సాంఘిక వ్యవహారాల్లో పన్నెండు రాశుల వాళ్ళు కొద్దిగా అప్రమత్తంగా వ్యవహరించాలి. ధనపరమైన వ్యవహారాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. వివాహం నిశ్చయం చేసుకునే విషయాల్లో కూడా కొద్దిగా అప్రమత్తంగా వ్యవహరించాలి. ఉత్తరాభాద్ర నక్షత్రానికి అధిపతి అయిన శని కుంభరాశిలో సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు. కాబట్టి పన్నెండు రాశుల వాళ్ళు కష్టపడి పనిచేస్తే కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. పూర్వభాద్ర నక్షత్రం ఉదయం పది గంటల పది నిమిషాల వరకు ఉంది. ఈ పూర్వభాద్ర నక్షత్రం ఉన్న సమయంలో బోరింగ్ పనులు నిర్వహించడానికి అనుకూలం. గ్రహదోషాలు పోగొట్టుకోవటానికి చెట్లు నాటడానికి ఈ పూర్వభాద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి అనుకూలం. గ్రహదోషాలు ఉన్నవాళ్ళు ఆ గ్రహదోషాలు పోగొట్టుకోవటానికి చేసే ప్రత్యేకమైన దానాలకు పూర్వభాద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు అనారోగ్య సమస్యలు పోగొట్టుకోవటానికి చేసే ప్రత్యేకమైనటువంటి స్నానాలకు కానీ దానాలకు కానీ పూర్వభాద్ర నక్షత్రం మంచిది. కోర్టు పరంగా వాద ప్రతివాదములకు ఈ పూర్వభాద్ర నక్షత్రం చాలా మంచిది. అదేవిధంగా ఈ పూర్వభాద్ర నక్షత్రం ఎదుటి వాళ్లకు మాయమాటలు చెప్పటానికి కూడా మంచిది. ఒక్కొక్కసారి ఎదుటి వాళ్లకు మాయమాటలు చెప్పి వాళ్ళని నమ్మించాల్సి వస్తుంది. దానికి కూడా పూర్వభాద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. మోసం చేసైనా ఒక్కొక్కసారి ఎదుటి వాళ్ళ మీద విజయం సాధించాల్సి వస్తుంది. అలా మోసం చేసైనా ఎదుటి వాళ్ళ మీద విజయం సాధించటానికి, మంచి కోసం చేసే ఆ మోసానికి కూడా ఈ పూర్వభాద్ర నక్షత్రం విశేషంగా అనుకూలిస్తుంది. అదేవిధంగా ఉదయం పది గంటల పది నిమిషాల తర్వాత ఉత్తరాభాద్ర నక్షత్రం వచ్చింది. ఈ ఉత్తరాభాద్ర నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని పనులు చేసుకోవచ్చు. అన్నప్రాసన, నామకరణం, సీమంతం, చెవులు గుట్టించడం ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఆభరణాలు ధరించడానికి ఉత్తరాభాద్ర నక్షత్రం మంచిది. తీర్థయాత్రలు చేయటానికి కూడా ఈ నక్షత్రం మంచిది. అలాగే ముఖ్యమైనటువంటి వైద్య వ్యవహారాలకు ఈ నక్షత్రం అనుకూలిస్తుంది. సర్జరీలు చేయటానికి, చేయించుకోవటానికి ఉత్తరాభాద్ర నక్షత్రం చాలా మంచిది. కొత్తగా వాహనాలు కొనుగోలు చేయటానికి, కొత్తగా కొన్న వాహనాలు ఉపయోగించుకోవటానికి ఉత్తరాభాద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. అధికార పదవులు స్వీకరించటానికి, మీకు ఒక పదవిస్తే ఆ పదవి స్వీకరించడానికి కూడా ఉత్తరాభాద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులు చేసుకుంటే పన్నెండు రాశుల వాళ్ళకి ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా అకారణంగా ఎదుటి వాళ్ళతో కలహాలు చోటు చేసుకునే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఎదుటి వాళ్ళతో గొడవలు పడకుండా జాగ్రత్తగా మాట్లాడాలి, మౌనంగా ఉండాలి, చిరునవ్వుతో ఉండేటటువంటి ప్రయత్నం చేయటం మంచిది. అలాగే ఈరోజు ప్రధానంగా అకారణ భయం చోటు చేసుకునే అవకాశం కూడా మేషరాశి వాళ్ళకు కనిపిస్తుంది. మనోధైర్యాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు చాలా కాలంగా ఉన్నటువంటి కోర్టు సంబంధిత వ్యవహారాల్లో ఒక చక్కటి ఉపశమనం లభిస్తుంది. శత్రువులను సమూలంగా నిర్మూలించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు వాహనాల మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రయాణాల్లో ప్రమాదాలు కలిగే సూచనలు ఉన్నాయి, దెబ్బలు తగిలే అవకాశాలు ఉన్నాయి. వెల్లుల్లి రెబ్బ దగ్గరుంచుకోవటం, దుర్గానామాన్ని స్మరించుకుంటూ, నరసింహస్వామి నామాన్ని స్మరించుకుంటూ ప్రయాణాలు చేయటం ద్వారా ఆ ప్రమాదాల నుంచి బయటపడచ్చు. అదేవిధంగా కొన్ని వ్యవహారాల్లో ఇబ్బందులు ఎదురైనప్పటికీ మీ తెలివితేటలతో వాటిని పరిష్కరించుకోగలుగుతారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి బలం చాలా ఎక్కువగా ఉంది. కొత్తగా వ్యాపారాలు ఈరోజు ప్రారంభిస్తే కర్కాటక రాశి వాళ్ళు ఆ వ్యాపారాలు మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతాయి. అలాగే ప్రతి పనిలో కూడా అనుకూలత పెరుగుతుంది. ఏ పని ప్రారంభించినా కర్కాటక రాశి వాళ్ళు ఈరోజు ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా జీవిత భాగస్వామి నుంచి ఆస్తిపాస్తులు కలిసి వచ్చే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేయగలుగుతారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈరోజు ప్రధానంగా అకారణంగా ఎదుటి వాళ్లతో గొడవలయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఎదుటి వాళ్లతో గొడవలు కాకుండా సాధ్యమైనంత వరకు చిరునవ్వుతో మాట్లాడే ప్రయత్నం చేయండి, మౌనంగా ఉండే ప్రయత్నం చేయండి. అలాగే అకారణ భయం ఉండే సూచనలు ఉన్నాయి కాబట్టి మనోధైర్యాన్ని పెంచుకోవటం ద్వారా ఎలాంటి సమస్య ఉన్నా సమస్య నుంచి బయటపడవచ్చు. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ఉద్యోగపరంగా అధికారుల మన్ననలు పొందే యోగం ఎక్కువగా ఉంది. ప్రమోషన్ల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మీరు పనిచేసే చోట మీ మాటకు విలువ, గౌరవం పెరిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు భాతృవృద్ధి ఉంటుంది. అంటే సోదరులతో ఉన్నటువంటి విభేదాలు సమసిపోతాయి. సోదరుల వల్ల సానుకూల వాతావరణం పెరుగుతుంది. సోదరుల యొక్క సహాయ సహకారాల వల్ల ముఖ్యమైన పనులన్నీ సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి సాధించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు సాంఘికంగా గౌరవ మర్యాదలు తగ్గే సూచనలు ఉన్నాయి. అలా తగ్గకుండా ఉండటానికి ఎదుటి వ్యక్తులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. మీ కీర్తికి భంగం కలిగింపజేసే వ్యక్తుల విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండటం ఈరోజు ధనుసు రాశి వాళ్ళకి చాలా అవసరం. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు కొత్తగా వ్యాపారాలు ప్రారంభించినట్లయితే ఆ వ్యాపారాలు విజయవంతమవుతాయి. వ్యాపారం మంచి పురోభివృద్ధిని కలిగి ఉంటుంది. ప్రతి పనిలో కూడా సఖ్యత పెరుగుతుంది. ఎదుటి వాళ్ళతో సఖ్యత పెరగటం ద్వారా తలపెట్టిన పనులన్నీ కూడా మకర రాశి వాళ్ళు చాలా దిగ్విజయంగా ఈరోజు పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళు ఈరోజు ప్రధానంగా నరదిష్టి వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఎదుటి వాళ్ళ ఏడుపు ఈరోజు మీ మీద ఎక్కువ ప్రభావాన్ని కలిగిస్తుంది. కాబట్టి వెల్లుల్లి రెబ్బ దగ్గరుంచుకొని దుర్గానామం స్మరించుకుంటూ ప్రయాణాలు చేయటం మంచిది. అలాగే వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొద్దిపాటి అవరోధాలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి కాబట్టి కొంచెం అప్రమత్తంగా వ్యవహరించాలి. వెల్లుల్లి రెబ్బ దగ్గరుంచుకొని దుర్గానామం స్మరించుకుంటూ వాహనాల మీద ప్రయాణం చేసే ప్రయత్నం చేయాలి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల యందు విశేషమైనటువంటి ధనలాభం కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా మీనరాశి వాళ్ళకి ఈరోజు చాలా చక్కటి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాయి. పన్నెండు రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి కావాలంటే శుక్రవారం కాబట్టి ఓం శ్రీ రాజమాతంగ్యై నమః అనే మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకొని పని మీద బయటికి వెళ్ళాలి. ఓం శ్రీ రాజమాతంగి అయి నమః ఈ మంత్రం చదువుకుని వెళితే ఈ మంత్ర ప్రభావం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో మంచి సత్ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. అలాగే శుక్రవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో శుక్రహోర ఉంటుంది.
ఈ శుక్రహోర ఉన్న సమయంలో స్త్రీలతో ముఖ్యమైన చర్చలు చేయటానికి అనుకూలం, ఔషధాలు స్వీకరించడానికి అనుకూలం, నిశ్చయ తాంబూలాలు స్వీకరించడానికి శుక్రహోర చాలా మంచిది. అలాగే తీర్థయాత్రలు చేయటానికి కూడా మంచిది. ముఖ్యమైనటువంటి అధికారులను కలుసుకొని కీలకమైన చర్చలు చేయటానికి కూడా శుక్రహోర బలం విశేషంగా సహకరిస్తుంది. కొత్తగా కొన్న వాహనాలు మొదటిసారి వినియోగించుకోవడానికి కూడా శుక్రహోర విశేషంగా అనుకూలిస్తుంది. హోరాకాలాన్ని బట్టి పనులు నిర్వహించుకున్నట్లయితే అత్యుత్తమమైనటువంటి శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. ఎప్పటికప్పుడు ప్రతిరోజు కూడా దినఫలాన్ని బట్టి గ్రహాల సంచారం ఎలా ఉందో, ద్వాదశ రాశులకి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో, నక్షత్ర బలాన్ని బట్టి ఎలాంటి పనులు చేయవచ్చో, హోరాకాలాన్ని బట్టి ఎలాంటి విధులు నిర్వహించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.